Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి telanganaeapcet 2025 important update. నేడో రేపో మనకు కౌన్సిలింగ్ నోటిఫికేషన్ రాబోతుంది. ఫీజెస్ కూడా పాత ఫీజెస్, ఆల్రెడీ వీడియోస్ చేశాను దాని గురించి. ఫీజెస్ ఏం పెరగట్లేదండి. నెక్స్ట్ నేడో రేపో మనకు కౌన్సిలింగ్ నోటిఫికేషన్ రాబోతుంది. సో my dear students, అలర్ట్గా ఉండండి. 1 lakh plus 2 seats ఉన్నాయి, 175 కాలేజెస్లో కౌన్సిలింగ్ జరగబోతుంది. ఓకేనా? డాక్యుమెంట్ తోటి అలర్ట్గా ఉండండి, వెబ్సైట్ చూస్తూ ఉండండి. నేను కూడా ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇమ్మీడియట్గా అప్డేట్ చేస్తాను. ఒకసారి దాని గురించి డిస్కస్ చేస్తాం. బీటెక్ సహా అన్ని కోర్సులకు పాత ఫీజులే, ఇది ఆల్రెడీ తెలుసు, మనం కూడా వీడియో చేసాం దీని గురించి. ఇది ఇంపార్టెంట్. నేడో రేపో ప్రవేశాల స్కెడ్యూల్ ఉన్నత విద్యామండలి కసరత్తు క్లియర్ ఇచ్చారు, జరుగుతుంది. ఇప్పటికే లేట్ అయింది, ఇమ్మీడియట్గా ఈరోజు రేపో మనకు వస్తుంది. రాష్ట్రంలో ప్రస్తుత విద్యా సంవత్సరం 25-26లో ఇంజనీరింగ్తో పాటు అన్ని ఉన్నత విద్యా కోర్సులకు పాత ఫీజులే. చాలా హ్యాపీ. స్టూడెంట్స్కి గవర్నమెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుంది అంటే that is a very proud moment. పాత ఫీజులు అంటున్నారు, మన టార్గెట్ ఇంకా ఫ్రీ ఇస్తే ఇంకా బాగుంటుంది అనేది నా పాయింట్. ఓకే, రీజనబుల్ లేదంటే రీజనబుల్ పెట్టేసి ఆ కాలేజెస్కి ప్రాఫిట్ అనుకోకుండా పాత ఫీజులే అమలు కానున్నాయి. EAPCET సహా LAWCET, ICET, EdCET, PG ECET, PECET counselling గత ఏడాది ఫీజులతోనే నిర్వహించనున్నారు. Very good news. దీన్ని బట్టి BTech, B pharmacy, MTech, M pharmacy, LLB, LLM, BEd, MBA, MCA, BPEd, DPEd తదితర కోర్సుల్లో ప్రవేశాలకు పాత రుసుములే వర్తించనున్నాయి. ఓకే, రాష్ట్ర విద్యామండలి చెప్పింది. మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్, ఇంజనీరింగ్లో ఫీజులు భారీగా పెరుగుతుండడంతో సీఎం రేవంత్ రెడ్డి గారు అసంతృప్తి వ్యక్తం చేశారు. చెయ్యాలి, అందరం చేయాలి అసంతృప్తి, పాత ఫీజులతోనే కంటిన్యూ చేయాలి. ఎడ్యుకేషన్ వాల్యూస్, స్కిల్స్ పెంచకుండా ఫీజెస్ మాత్రం పెంచేసి మన స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మీద బర్డెన్ వేయడం కన్నా పాతయే కంటిన్యూ చేయడం చాలా బెనిఫిట్ అందరికీ. ఖరారు చేసే ముందు అన్ని కోణాల్లో అధ్యయనం చేయాలని ఆదేశించారంట. దీనికి తగ్గట్లు ఒక కమిటీని నిర్ణయించి అసలు ఎందుకు పెంచాలి, what is the reasons అని దాని గురించి ఎంక్వైరీ చేయండి అని చెప్పారంట. ఈ వ్యవహారం ఇప్పట్లో తేలే అవకాశం లేకపోవడంతో ఆ ఫీజెస్ గురించి అంత ఈజీగా తేలేదు. ఎందుకంటే కార్పొరేట్ కాలేజెస్ వాళ్ళు ఊరుకోరు కదా, కాలేజెస్ బ్యాక్ ఉన్న మేనేజ్మెంట్ వాళ్ళు పెంచాలి పెంచాలి, మాకు ప్రాఫిట్ రావాలి, ఆల్రెడీ కొన్ని కోట్లు వచ్చాయి, ఇంకా కొన్ని కోట్లు కావాలి మాకు అనే టార్గెట్ ఉంటుంది కదా. సో అలా ఆలస్యం అవుతుంది. ప్రవేశాల కౌన్సిలింగ్ ఆలస్యం కాకుండా పాత ఫీజుల ప్రకారమే ఉంది. ఇంజనీరింగ్లో గరిష్ట ఫీజు 1.65 lakhs. తొలుత EAPCET counselling ప్రారంభించాలని ఉన్నత విద్యామండలి అధికారులు భావిస్తున్నారు. ఈ గొడవ ఇప్పటితో అయ్యేలా లేదు, ఫస్ట్ కౌన్సిలింగ్ స్టార్ట్ చేయండి అని చెప్పారు. ఇది కన్క్లూజన్.
అధికారులు భావిస్తున్నారు. ఆ ప్రకారం స్కెడ్యూల్ని మంగళవారం లేదా బుధవారం, ఇది ఇంపార్టెంట్, మీకు కావాల్సిన న్యూస్, మనకు కావాల్సిన న్యూస్, మంగళవారం లేదా బుధవారం ఖరారు చేసి విడుదల చేసేందుకు రాష్ట్ర ఉన్నత విద్యామండలి సన్నాహాలు చేస్తుంది. అలాగే దీంతో పాటు పాలిటెక్నిక్ డిప్లొమా పూర్తి చేసిన వారు ఈసెట్ పాలిటెక్నిక్ డిప్లొమా చేసిన వాళ్ళు ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో ఎంటర్ కావచ్చు. ఓకేనా? వాళ్ళకి కూడా ఈసెట్ ద్వారా బీటెక్, బీ ఫార్మసీ రెండో ఏడాది కోర్సుల్లో చేరనున్నారు. ఆ కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నెల 25 లోపు తొలి విడత సీట్లు కేటాయిస్తారంట. ఓకేనా? వారు ద్వితీయ సంవత్సరంలో ప్రవేశాలు పొందుతారు. ఓకే, ఇది పాలిటెక్నిక్స్ విద్యార్థులకు సంబంధించింది, అది కూడా పాత విద్యార్థులే. ఓకే, ఇది న్యూస్ అంటే ఇప్పటికీ స్పష్టత కరువేనంట. ప్రస్తుతం అన్ని కోర్సులకు పాత ఫీజులతోనే కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెబుతున్న అధికారులు విద్యా సంవత్సరం మధ్యలో కొత్త ఫీజు అమలు చేస్తే ఏంటి పరిస్థితి అన్నది ఉంది. ఒకవేళ అలా రాక్షసంగా అమలు చేస్తే మనము యూనివర్సిటీ రూల్స్ ప్రకారం కట్టాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. కానీ మంచి మనం టీం వర్క్ పోరాడితే no need to pay extra fees. మధ్యలో కొత్త ఫీజు వివాదం అమలు చేసే అవకాశం ఉందా లేదా అనేది అనేది క్లారిటీ అయితే లేదు. ఓకే, ఆ కాలేజీలు న్యాయస్థానానికి వెళ్తాయంట. ఓకే, ఈ ఏడాదికి ఫీజులు పెంచేది లేదని చెప్తే ఆయా కళాశాల న్యాయస్థానానికి వెళ్ళే అవకాశం ఉందంట. ఆ కాలేజీలన్నీ న్యాయస్థానానికి వెళ్తాయంట. అప్పుడు స్టూడెంట్స్ మనం కూడా వెళ్ళాలి కదా, మీరు ఆ ఫెసిలిటీస్ లేకుండా ఎలా పెంచుతారు ఫీజెస్ అని చెప్పేసి ఉందని విద్యాశాఖ భావిస్తున్నట్లు సమాచారం. గతంలో మాదిరిగానే ప్రభుత్వం జారీ చేసే జీవో ప్రకారం ఫీజులు ఉంటాయని, ప్రస్తుతం పాత ఫీజులే వర్తిస్తాయని నిబంధన విధించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఓకే, ఇదంతా గవర్నమెంట్ సపోర్ట్ ఖచ్చితంగా మనకు కావాల్సి ఉంటుంది. ఇంకొక న్యూస్ ఇదే, నీకు జస్ట్ రిఫరెన్స్ కోసం నేను ఇంకొక ఆర్టికల్ తీసుకున్నాను. ఇది ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కి గ్రీన్ సిగ్నల్, సేమ్ న్యూస్ అండి, ఆల్మోస్ట్ సేమ్. ఓకే, ఏది ఇది? ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ మార్గం సుగమమైంది. మంగళవారం స్కెడ్యూల్ను విడుదల చేసేందుకు ఉన్నత విద్యామండలి ఈ రోజే రేపు ఖచ్చితంగా వస్తుంది. సేమ్ న్యూస్, స్కెడ్యూల్ విడుదలకు నిర్ణయం తీసుకున్నట్లు ఇంజనీరింగ్ ఫీజులపై ఇప్పటికీ స్పష్టత రాలేదు, కన్క్లూజన్ అయితే రాలేదు. పాత ఫీజులతోనే చేయాలని గవర్నమెంట్ ఆదేశించింది, దాని ప్రకారమే మనం పే చేయాల్సి ఉంటుంది. దీంట్లో ఏమైనా మనకి ఇంకేమైనా పాయింట్ దొరుకుతుందేమో అని చూస్తే ఇక్కడ ఇచ్చారు చూడండి. అనుబంధ గుర్తింపు ఎప్పుడు? కౌన్సిలింగ్ మొదలైన నాటికి కాలేజీలకు అనుబంధ గుర్తింపు ఇవ్వాలి. కౌన్సిలింగ్లో 175 కాలేజీలు పాల్గొంటున్నాయి ఇందులో, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ప్రభుత్వ కాలేజీలు అన్నింటికీ గుర్తింపు ఇవ్వడం అనివార్యం. అయితే 156 ప్రైవేట్ కాలేజీల్లో అధికారులు తనిఖీలు నిర్వహించారు. కొన్ని కాలేజీల్లో ఫ్యాకల్టీ, మౌలిక వసతులు లోపాలు సరి చేసుకోవాలంట. నేను ఎందుకు ఫీజెస్ పెంచొద్దు అన్నా అంటే ఇన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి కదా, ఫ్యాకల్టీ సరిగ్గా లేరు, ఫెసిలిటీస్ సరిగ్గా లేవు. సింపుల్గా మీరు ఫీజెస్ పెంచాలి అని అంటే స్టూడెంట్, మిడిల్ క్లాస్ స్టూడెంట్ అప్పు తీసుకొని వచ్చి, లోన్ తీసుకొని వచ్చి కట్టే పేరెంట్స్ అందరికీ ప్రాబ్లం అవుతుంది. ఫుల్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వండి, డెఫినెట్గా అందరూ యాక్సెప్ట్, ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు, పేరెంటే పేమెంట్ చేస్తాడు, స్టూడెంట్సే అగ్రి అవుతారు. మౌలిక వసతులు లోపాలను సరి చేసుకోవాలంటూ నోటీసులు ఇచ్చారంట, గవర్నమెంట్ వాళ్ళే ఇచ్చారు. ఈ సమయంలో కూడా నెలాఖరుతో ముగిస్తుంది. ఆ తర్వాత గుర్తింపు ప్రక్రియ ముందుకెళ్లే అవకాశం ఉంది. 100 కాలేజీల డిమాండ్ లేని కోర్ గ్రూపులో సీట్లు తగ్గించుకునేందుకు దరఖాస్తు చేసుకున్నాయంట.
100 కాలేజీలు డిమాండ్ లేని కోర్ సబ్జెక్టులు అంటే సివిల్, ఓకే, మెకానికల్, వీటి ఆ సీట్లు తగ్గించుకొని ఈ కంప్యూటర్ సైన్స్ పెంచుకునే అవకాశాలు ట్రై చేస్తున్నారంట. కానీ దాన్ని గవర్నమెంట్ ఒప్పుకోలేదు. ప్రభుత్వం మాత్రం కోర్ గ్రూప్ల సీట్లు తగ్గింపునకు అంగీకరించడం లేదు. కోర్ గ్రూపులు కూడా చాలా ఇంపార్టెంట్ అండి, మన డైలీ లైఫ్లో ప్రతి బ్రాంచ్ ఇంపార్టెంటే. కానీ ఇమ్మీడియట్గా ఎక్కువ ప్యాకేజ్, తొందరగా డబ్బులు సంపాదించాలి, లేదంటే ఈ వైపు అలా వచ్చింది భూమి. కంప్యూటర్ సైన్స్ మంచిదే, సివిల్ మంచిదే, మెకానికల్ మంచిదే, ఎలక్ట్రానిక్స్ మంచిదే. ఏ బ్రాంచ్ లేకుండా ఉండదు, ఏది మన సర్వైవ్ కాలేము. ఏమంటారు ఇక్కడ, దీంతో సీట్ల పెంపుపై కౌన్సిలింగ్ సమయానికి ఏ నిర్ణయం వస్తుందనేది ఆసక్తికరంగా మారింది. గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు అనమాట. ఓకే, దీంతో సీట్ల పెంపుపై కౌన్సిలింగ్ సమయానికి మనకు క్లియరెన్స్ వస్తుంది. ప్రస్తుతం 1.18 లక్షల ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి, 1,18,000 సీట్లు ఉన్నాయి. అందులో 28% కంప్యూటర్ సైన్సే, 68% కంప్యూటర్ సైన్స్. అందుకే చాలామంది సార్ 80,000 వచ్చిన కంప్యూటర్ సైన్స్ ఎలా వస్తుంది సార్, అది ఫుల్ డిమాండ్ అంటారు కదా, సీట్ ఎలా వస్తుంది సార్ అని అంటున్నారు. ఎందుకంటే 68% కంప్యూటర్ సైన్స్ సీట్లే ఉన్నాయి కదా, అందుకనే వస్తుంది. కొద్దిమంది పేరెంట్ నమ్మట్లేదు, నాకు 89,000 సార్ కంప్యూటర్ సైన్స్ సీట్ వస్తుంది అంటే నేను వస్తుంది అని చెప్పాను, ఏదో కాలేజీలో వస్తుంది అని చెప్తే అలా ఎలా వస్తుంది సార్, ఉన్నాయే 1,18,000 అలా ఉన్నాయి, 80 వచ్చినా ఎలా వస్తుంది అంటే ఇలా అనమాట. 68% కంప్యూటర్ సైన్స్ సీట్లు ఉన్నాయి. ఇతర ఎమర్జెన్సీ కోర్సుల్లోనే 68% కంప్యూటర్ సైన్స్ ఇతర ఎమర్జింగ్ కోర్సుల్లోనే ఉన్నాయి కంప్యూటర్ సైన్స్, కానీ దాని అనుబంధం. కౌన్సిలింగ్ తేదీలు వెలువడిన తర్వాత అనుబంధ గుర్తింపుపై స్పష్టత వస్తుంది. ఇది ఒక న్యూస్ ఇన్ఫర్మేషన్. 68% కంప్యూటర్ సైన్స్ సీట్లు ఉన్నాయని, టోటల్ 1.18 అని, 175 కాలేజెస్. ఇది మనకి ఇంతకుముందుకు చదివిన దాన్ని బట్టి ఉంటుంది. నేడే షెడ్యూల్ వెలువడే అవకాశం. ప్రస్తుతానికి పాత ఫీజులతోనే ప్రవేశాల నిర్ణయం. ఒకవేళ ఫీజులు పెరిగితే విద్యార్థులు కట్టాల్సిందే. ఇది ఒక్కటి నాకు నచ్చలేదు, ఎవరికి నచ్చదు మన స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్కి. అనుబంధ గుర్తింపుపై ఇంకా రాని స్పష్టత. ఓకేనా? ఇక్కడ స్టూడెంట్స్ అందరూ యూనిట్గా ఉంటే మనం పెంచాల్సిన అవసరమే ఉండదు. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఎట్టకేలకు మార్గం సుగమమైంది. ఓకే, మంగళవారం షెడ్యూల్ వస్తుంది, ఇందులో నో డౌట్. ఉన్నత విద్యా మండలి సన్నాహాలు చేస్తుంది. వాస్తవానికి సోమవారమే ఇవ్వాలనుకున్నారు, కానీ అది నిన్ననే కేబినెట్ మీటింగ్ ఉండడం వల్ల సాంకేతిక విద్యా బోర్డు అధికారులు అందుబాటులో లేకపోవడం వల్ల వాయిదా వేస్తున్నారు. ఈ రోజు రేపు ఖచ్చితంగా వస్తుందండి. వెబ్సైట్ చూస్తూ ఉండాలి. వచ్చిన వెంటనే నేను అప్డేట్స్ ఇస్తాను క్లియర్గా, ఇమ్మీడియట్గా నేను మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. తెలిపా ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ ఉమ్మడి ప్రవేశ పరీక్ష మే 11th విడుదలైంది. ఏటా ఫలితాలు విడుదలైన వెంటనే కౌన్సిలింగ్ షెడ్యూల్ ఆనవాయితీ. ఓకే, కానీ ఈసారి ఫీజులపై స్పష్టత లేకపోవడంతో ఈసారే, ఎందుకంటే 3 years తర్వాత పెంచాలి, పెంచాలి అని అనుకున్నారు, అందుకని లేట్ అయింది. కౌన్సిలింగ్ చేపట్టడానికి వీలు లేకుండా పోయింది. అయితే కేంద్ర ఇంజనీరింగ్ కళాశాలలో జోసా స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ రౌండ్ రిజల్ట్ ఇచ్చేశారు, సెకండ్ రౌండ్ డేట్ ఎక్స్టెండ్ చేశారు దానికి. సో జోసా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మీరు కన్ఫ్యూజ్ కాకండి, జోసా అయిపోయినాకనే ఇది స్టార్ట్ చేస్తారా అని. అలా ఏం కదా, ఆల్రెడీ రౌండ్ 1 రౌండ్ 2 స్టార్ట్ అయిపోతుంది స్టార్ట్ అయ్యేసరికి. సో అక్కడ వాళ్ళ క్లాసెస్ ఇక్కడ మనకి స్టార్ట్ అయిపోతుంది. ఆగస్టు 14 లోపల క్లాసెస్ స్టార్ట్ చేస్తారండి.
ఓకే, స్కెడ్యూల్ని విడుదల చేయాలని ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని షరతులు వర్తిస్తాయంట. స్కెడ్యూల్ విడుదల నిర్ణయం తీసుకున్నప్పటికీ ఇంజనీరింగ్ ఫీజులపై ఇప్పటికీ స్పష్టత రాలేదు. రాష్ట్ర ప్రవేశాలు ఫీజుల నియంత్రణ కమిటీ గత 8 నెలలుగా ఫీజులపై కసరత్తు చేస్తుంది. కాలేజీల ఆడిట్ రిపోర్టులను పరిశీలించి అనేక సార్లు కాలేజీ ప్రతినిధులతో సంప్రదింపులు జరిపింది. నెల రోజుల క్రితం ఫీజుల ప్రతిపాదనను ప్రభుత్వానికి పంపిస్తే ప్రభుత్వం ఒప్పుకోలేదు. అదే కదా మనం చేసింది ఇంత ముందుకు. కొన్ని కాలేజీలు అయితే 100% పెంచాలని అన్నాయంట. 100% ఫీజెస్ పెంచాలని ప్రతిపాదించాయంట. 100% ఫీజులు పెంచాలంటే 100% ఫెసిలిటీస్ కూడా పెరగాలి కదా మరి. అలా లేదు. అక్కడ టాప్ కాలేజీలో వార్షిక ఫీజు 2 లక్షల పైనే కమిటీ ఖరారు చేసినట్లు తెలిసింది. ఫస్ట్ డిసైడ్ చేశారు, ఆల్మోస్ట్ ఇంకా పెరిగింది అని కూడా అనౌన్స్మెంట్ వచ్చింది, కానీ లాస్ట్ మూమెంట్లో ఒప్పుకోలేరు వీళ్ళు. ఓకే, నెక్స్ట్ ఎమర్జింగ్ కోర్సులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించామని కాలేజీలు చెబుతున్నా, అంటే కంప్యూటర్ సైన్స్ మేము పెంచాం ఫెసిలిటీస్ అని చెప్తున్నా, వాస్తవ పరిస్థితి అందుకు భిన్నంగా ఉందని ప్రభుత్వం భావిస్తుంది. కాలేజీలో మేము మంచి పెంచాం ఫెసిలిటీస్ అన్నీ, ఇంకా స్టూడెంట్స్ని బీటెక్ అయిపోయిన వెంటనే ఇక కొన్ని లక్షల ప్యాకేజీకి శాలరీస్ ఇప్పించేలా పెంచామన్నట్లు చెప్తున్నా ప్రభుత్వం దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. కాలేజీలో ప్రత్యేక బృందాలతో తనిఖీలు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కమిటీ ఏర్పాటుకు విద్యాశాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. అయితే ఈ వ్యవహారం తేలే వరకు కౌన్సిలింగ్ ఆపడం వల్ల విద్యార్థులకు ఇబ్బందులు గురవుతుందని చెప్పేసి పాత ఫీజులతోనే కౌన్సిలింగ్ స్టార్ట్ చేయండి అని వచ్చింది. వెరీ గుడ్ న్యూస్ ఇది. ఓకే, పాత ఫీజులతోనే జాయిన్ అయితే చాలా హ్యాపీ. ఇంకా నెక్స్ట్ అంటే నోటిఫికేషన్ వస్తుంది. వచ్చిన వెంటనే సర్టిఫికేట్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ స్టెప్ వైజ్గా ఎలా కౌన్సిలింగ్ని ప్రొసీడ్ ఫాలో కావాలి, తర్వాత ఏ స్టెప్ తీసుకోవాలనేది క్లియర్గా నేను ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను మన ఈ ఛానల్ ద్వారా. ఓకే, ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ స్టెప్ వైజ్ ఇస్తాను. రిజల్ట్ వచ్చిన వెంటనే రిజిస్ట్రేషన్ ఫీజు, హెల్ప్ లైన్ సెంటర్ని సెలెక్ట్ చేసుకోవడం, సర్టిఫికేట్ ఆల్రెడీ కొన్ని వీడియోస్ చేశాను. ఓకే, ఇంకా ఏదైనా నోటిఫికేషన్ చూస్తే మనకి ఇంకా క్లియర్ ఐడియా వస్తుంది. ఏదైనా చిన్న చిన్న పాయింట్ మిస్ అయినా దాన్ని యాడ్ చేసి మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. చాయిస్ ఫిల్లింగ్ ఇంపార్టెంట్ ఆర్డర్, ఇది కూడా చాలామంది అడుగుతున్నారు. ఓకే, చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ నేను ప్రిపేర్ చేసి ఫ్రీ అండి, మెంటార్షిప్ అలా ఏం లేదు, ఇక్కడే నేను రాసి చూపిస్తాను, ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్, ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్ అని. ఎందుకు సార్ ఎలా చేశారు మీరు అని అంటే నేను దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బేస్ చేసుకొని. సో చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ కూడా నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఓకేనా, దాన్ని మళ్ళీ మీరు కూడా చూసుకోవాలి, ఇక్కడ మాకు ఇది కన్వీనియంటా, ఈ ప్లేస్ ఇంత ఫీజు అని చూసి ఫైనల్ చేసుకోండి. Next all updates I will give. చిన్న అప్డేట్ ఉన్నా ఇమీడియట్గా వీడియో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ దీంతో పాటు కౌన్సిలింగ్ వీడియోసే నేను గత కొద్ది రోజుల నుంచి పెడుతున్నాను. Next 2026 EAPCET students, IIT students, NEET students కోసమని సార్ క్లాసెస్ ఆన్లైన్లో ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్, మేము కార్పొరేట్ కాలేజీలో లేము, సో మీరు ఇమీడియట్గా పెట్టండి ఎగ్జామ్ రిలేటెడ్గా మీ వీడియో చూసి మేము సీట్ వస్తే చాలు అనే పాయింట్ ఆఫ్ వ్యూ డిస్కషన్ జరుగుతుంది. నేను ఇమ్మీడియట్గా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ట్రిక్స్ అని, ట్రిక్స్ అంటే కాన్సెప్ట్నే స్టోరీ వైజ్గా ఫ్రేమ్ చేసి అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్టింగ్ స్టోరీ వైజ్గా కాన్సెప్ట్ని మనం చిన్న చిన్న కథల ద్వారా అర్థం చేసుకోవాలన్నది నా టార్గెట్. అప్పుడు మర్చిపోరు. ఓకే, నెక్స్ట్ వెబ్సైట్ని చూస్తూ ఉండండి my dear students and parents. ఖచ్చితంగా మొబైల్ ఉంటుంది కదా చేతిలో, జస్ట్ EAPCET 2025 Telangana అని చూడండి, నోటిఫికేషన్స్ కనిపిస్తాయి. నేను కూడా అలర్ట్గా చూస్తూ ఉంటాను, న్యూస్ పేపర్ అండ్ వెబ్సైట్ అన్నీ చూస్తూ ఉంటాను. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇమ్మీడియట్గా అప్లోడ్ చేస్తాను. Thank you for watching my dear students and parents. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం మంచి అప్డేట్స్ తోటి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆల్ the best నాన్న.